ఎవరమ్మా వార్డెన్ ఇక్కడ?
నేనే సార్, లక్ష్మీ గారు.
లక్ష్మీనారాయణ, నువ్వేనమ్మా వార్డెను?
Yes sir.
ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు, ఎన్ని డీసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు? అంటే
డిపిసి ద్వారా అప్రూవ్ చేస్తాం.
డిపిసి అంటే
District purchasing committee అవును
committee. ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి.
Yes sir.
ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు
Yes sir.
Vendors
అంతే కదా? Quality Vendors చేస్తారు.
Vendors delivery sir. Vendors delivery sir.
ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్ళే పంపిస్తారా?
వాళ్ళే
వాళ్ళే పంపిస్తారు. మేము మామూలుగా అయితే సార్.
ఇన్వెంటరీ పెడతారు.
Yes sir.
Inventory పెట్టినాక వాళ్ళు పంపిస్తారు.
ఏంటంటే మాకు ఇంత కావాలని వాళ్ళు పంపిస్తాం సార్. పంపించిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగానే మాకు ఇస్తారు సార్. నెల మొత్తానికి సరిపడా సరుకులు అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు సార్. కూరగాయలైనా సరే, ఎగ్స్ ఇవన్నీ కూడా సార్.
ఇంకా
ఆయిల్ సార్, అది
ఆయిల్ అన్నీ
ఎగ్స్.
ఎన్ని రోజులకు ఎప్పుడు వస్తున్నాయి ఎగ్స్? ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
3 డేస్కి అయిపోతుంది సార్. 3 డేస్ మాత్రమే తెచ్చుకుంటాం సార్.
ఒక సైకిల్ 3 డేస్కి అయిపోతుంది.
Yes sir.
ఇవన్నీ యూనిఫామ్ సైజెస్ అంతా కరెక్ట్గా వస్తాయా?
Yes sir.
Grading చేసి
అవును సార్.
అంతా స్టాండర్డ్ మెటీరియల్ కదంతా.
Yes sir.
ఇది కూడా తీసేయాలమ్మా, ఉండకూడదు.
Okay sir.
దానికి వేరే పెట్టేసి ఎక్కడ పెడతావో దాంట్లో పెట్టి కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి. స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి, శుభ్రంగా ఉండాలి.
Okay sir. కందిపప్పు సార్.
ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు?
5 మంత్స్ సరిపోతుంది సార్.
5 సరిపోతుంది.
సరిపోతుంది సార్.
ఇదేంటమ్మా రైస్? ఇది
రైస్ సార్. సివిల్ సప్లై నుంచి వస్తుంది సార్.
సివిల్ సప్లైస్ నుంచి వస్తుంది.
ఎస్ సార్. లారీ ద్వారా వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
ఏమైనా లీకేజెస్ ఉన్నాయా?
ఏం లేదు సార్, బాగానే ఉంటుంది సార్. రైస్ కూడా ఏం లేదు సార్.
ఎక్కడ కింద పడిపోవడం ఏం లేవా?
రైస్ కూడా బాగుంటుంది సార్.
ఈ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
వెండర్స్ సార్ సప్లై చేస్తారు.
మీకు వెండర్స్ ఇస్తారు. లోకల్ వెండర్సా వీళ్ళు బయట వెండర్సా?
Local vendors sir.
Local vendors.
Approved vendors SP
నాకు అర్థమైన అప్రూవ్డ్ వెండర్స్ అంటే లోకల్ వాళ్ళ బయట వాళ్ళ ఫ్రెష్గా వస్తాయా లేదా?
ఫ్రెష్గానే వస్తాయి సార్. ఈ రోజుకి కావాల్సినవి మా పొద్దున్నే తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు మీకు టచ్లో ఉంటారా ఎప్పటికప్పుడు?
టచ్లోనే ఉంటారు సార్. ఎస్ సార్.
నందిగామే.
నందిగామ సార్, ఇక్కడ నియర్లోనే ఉంటారు కాబట్టి.
కాబట్టి వచ్చి ఇవన్నీ చేస్తారు.
Yes sir.
ఇవంతా మెన్యూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందుకు పోతున్నారమ్మా మీరు?
Yes sir.
Okay. అవన్నీ ఏంటమ్మా?
Sir class room sir.
Class rooms అమ్మా.
అవును సార్.
క్లాస్ రూములు, హాస్టల్స్ అన్నీ పక్క పక్కన ఉన్నాయి.
అవును సార్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే బయటకు వెళ్ళకుండా లోపలే ఉండి సేఫ్టీగా వెళ్ళొచ్చు సార్.
తక్కువ టైంలో వెళ్ళొచ్చు, బాగా చదువుకోవచ్చు.
సేఫ్టీగా.
క్లాస్ రూమ్కి ఇన్ టైం వస్తారు, సేఫ్టీ ఉంటుంది.